హాయ్ హలో అందరికీ నమస్కారం. రైతులకు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరి ఖాతాలలో సుమారుగా పద్దెనిమిది వేల రూపాయల నిధులు అనేవి జమ కాబోతున్నాయి. మరి ఎవరికి ఎప్పుడు ఎప్పటి నుండి ఎలా పొందాలి అనే సమాచారాలు ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. కాబట్టి వీడియోని చివరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. మీ తోటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసి ముందుగాల మీరే సమాచారాన్ని మీ తోటి మిత్రులకు కూడా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మరెన్నో మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, సబ్స్ సో మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. అదేంటి అంటే పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ తెలియజేసింది. పన్నెండో విడత నుంచి ఖాతాలలో డబ్బులు జమ కాని రైతులు ఎవరైతే ఉంటారో వారు ఆధార్ ద్వారా ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే పన్నెండో విడత నుండి ఇరవయో విడత వరకు సంబంధించిన దాదాపు పన్నెండు వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలోకి కేంద్ర ప్రభుత్వం మళ్లించబోతుందనే సమాచారాన్నే మీరు ఇక్కడ చాలా స్పష్టంగా చూసుకోవచ్చు. ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీని పూర్తి చేసుకోవాలి. అంటే సిఎస్సి కేంద్రాల ద్వారా కానీ ఆన్లైన్ సెంటర్ల ద్వారా కానీ ఈ సిఎస్సి అనేది పూర్తి చేసుకోవాలి. అప్పుడే మీకు పిఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయల నిధులు అనేవి జమ కావడానికి అవకాశం అయితే ఉంది. అయితే పన్నెండో విడత నుండి ఇరవయో విడతకి సంబంధించి ఇప్పటివరకు రాని వాళ్ళు చాలామంది కామెంట్ సెక్షన్లలో కామెంట్ చేస్తున్నారు. సో మీలో కానీ మీకు కానీ ఎవరికైనా రాకుంటే తక్షణమే సిఎస్సి కేంద్రాలను సంప్రదించి ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు దాదాపుగా పన్నెండవ విడతకి నుండి ఇరవై విడతకి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయల నిధులు అనేవి మీ ఖాతాలలోకి జమ కానున్నాయి. సో దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఈ కేవైసీ విషయానికి సంబంధించి ప్రత్యేక శ్రద్ధ చూపించినట్లుగా తెలుస్తుంది. వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఈ అంశానికి సంబంధించి రైతులకు అవగాహన కల్పించాలని, ఈ కేవైసీకి సంబంధించిన ప్రక్రియ విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మీరు సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకి సమాచారం ఇస్తే ఈ కేవైసీకి సంబంధించిన అంశాలకు సంబంధించిన సమాచారాన్ని కూడా రైతులకి అందించే ప్ర అంశంపై వ్యవసాయ శాఖ అధికారులు అవగాహన అయితే కల్పించబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు సమాచారం అందిస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.